అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video లో మనం తమిళనాడు రాష్ట్రంలో తిరునెల్వేలి జిల్లాలోని తిరుక్కురుంగుడి గ్రామంలో గల వైష్ణవ నంబి ఆలయాన్ని చూస్తాము. ఈ తిరుక్కురుంగుడి దివ్యదేశములో alagiya Vaishnava Nambi ఆలయము, తిరువట్టపరై ఆలయము, తిరుమంగై ఆళ్వారు తిరువరసు ఆలయము, తిరుపార్కడల్ నంబి ఆలయము మరియు melmalai నంబి ఆలయము అనే ఐదు ఆలయాలు కలిసి ఉన్నాయి. ఈ ఐదు ఆలయాలలో ప్రధానమైనది వైష్ణవ నంబి ఆలయము. ఈ alagiya Vaishnava Nambi ఆలయము తిరునెల్వేలి నగరానికి సుమారు నలభై ఐదు కిలోమీటర్ల దూరములోను మరియు nanguneri దివ్యదేశానికి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరములోను కలదు. ఈ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో డెబ్బై ఎనిమిదవ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని వైష్ణవ నంబి అని, మహాలక్ష్మిని కురుంగుడివల్లి తాయారని పిలుస్తున్నారు. ఈ ఆలయాన్ని స్థానిక ప్రజలు దక్షిణ వైకుంఠం అని పిలుస్తారు. నాలుగు వేదాలను అపహరించిన సోముక అనే రాక్షసుని సంహరించడానికి వైష్ణవ నంబి అవతరించారని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ దివ్యదేశంలో మహావిష్ణువు ఐదు వేర్వేరు భంగిమలలో అంటే నిలబడి ఉన్న భంగిమ, కూర్చున్న భంగిమ, నిద్రపోతున్న భంగిమ, తిరుపార్కడల్ నంబి మరియు కొండపైన గల నంబి రూపాలలో దర్శనమిస్తున్నారు. thirukkurungudi అనేది ఐదు ఆలయాలు మరియు ఐదు నంబిలతో కూడిన పవిత్ర దివ్యదేశము. ఈ సముదాయములో ప్రధాన ఆలయములో నిలబడి ఉన్న, కూర్చుని ఉన్న, పడుకొని ఉన్న మూడు భంగిమలు కలవు. ఈ ఆలయ పవిత్ర తీర్థాన్ని తిరుపార్కడల్ తీర్థమని, ఈ ఆలయ విమానాన్ని పంచకేతక విమానమని పిలుస్తున్నారు. పన్నెండు మంది వైష్ణవ ఆళ్వార్లలో అగ్రగణ్యుడైన నమ్మాళ్వారు వైష్ణవ నంబి భగవానుని యొక్క అవతారంగా భావిస్తారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు మరియు మదురై నాయగర్ల కాలంలో పునర్నిర్మించి అభివృద్ధి పరిచారు.
ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. వరాహ పురాణం ప్రకారము వరాహ రూపములో మహావిష్ణువు తన భార్య వారాహితో కలిసి ఒక చిన్న రూపములో ఈ ప్రదేశములో ఉండడానికి ఇష్టపడ్డారు. అందుకే ఈ ప్రాంతములోని వాళ్ళ నివాసాన్ని చిన్న ఇల్లు అని అర్థం వచ్చేలా తిరుకురంగుడి అని పిలుస్తున్నారు. ఈ ఆలయాన్ని వామన క్షేత్రమని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతంలో వామనుడు తన బ్రహ్మాండమైన త్రివిక్రమ రూపములో ఉలగలంద పెరుమాళ్ రూపంలో కాకుండా తన నిజరూపమైన పొట్టివానిగానే ఇక్కడ దర్శనమిచ్చారని, అందుకే ఈ ఆలయాన్ని తిరుక్కురుంగుడి అని పిలుస్తున్నారు. బ్రహ్మ యొక్క ఐదవ తలను తీసేయడం వలన మహాశివునికి బ్రహ్మహత్య దోషం అంటినది. ఈ దోష నివారణ కొరకు శివుడు ఈ స్థలానికొచ్చి నిండ్రనంబి సలహా మేరకు కురుంగుడి వల్లి తాయారు నుండి ఆహారాన్ని యాచించి దోషము నుండి కొంతవరకు ఉపశమనం పొందారు. మహాశివుడు వామనుడు నుండి సుదర్శన జపం ఈ ప్రాంతంలో నేర్చుకున్నారు. ఈ thirukkurungudi ప్రాంతాన్ని దక్షిణ వైకుంఠమని నమ్ముతారు. తిరుమంగై ఆళ్వారు చివరి దశలో ఈ ఆలయానికి వచ్చి స్వామివారి అనుగ్రహముతో తన చివరి పాసురాన్ని ఈ ఆలయములో రచించి మోక్షాన్ని పొందారు. పరాశర భక్తర్ అనే భక్తుడు కైసక పురాణాన్ని రచించారు. ఈ గ్రంథములో విభిన్న విష్ణు అవతారాలను విశ్లేషిస్తూ వరాహ అవతారం యొక్క గొప్పతనాన్ని వివరించారు. ఈ గ్రంథములో వరాహ రూపములోని స్వామి యొక్క స్వచ్ఛతను వివరించాడు. వరాహ రూపములో మహావిష్ణువు ప్రపంచాన్ని ఎలా కాపాడారో చాలా ఆహ్లాదకరంగా వివరించారు. కైసక పురాణములో ప్రస్తావించబడినట్లు ఈ గ్రామము అత్యంత ప్రాచీనమైనది. ఈ ప్రాంతంలో హరిజన సమాజానికి చెందిన నంబుదువన్ అనే విష్ణు భక్తుడు నివసించేవాడు. నంబుదవనికి చిన్నప్పటి నుంచి మహావిష్ణువు అంటే చాలా ఇష్టము.
ఇతనికి ఆలయ ప్రవేశము లేకపోవడం వలన తన గ్రామము నుండి అడవిలో నడుచుకుంటూ వచ్చి రాత్రిపూట ఆలయానికి వెళ్ళి రాత్రి అంతా వీణ వాయిస్తూ స్వామిని శృతిస్తూ తెల్లవారక ముందే ఇంటికి వెళ్ళిపోయేవాడు. కైసిక పురాణం ప్రకారము ఈ నంబుదువన్ ఒక కార్తీక మాసము శుక్ల ఏకాదశి రోజున దట్టమైన అటవీ మార్గము గుండా కొండపైన గల ఈ ఆలయానికి వెళుతుండగా దారిలో ఆకలితో అలమటిస్తున్న బ్రహ్మరాక్షసుడు ఎదురుపడి అతనిని తినడానికి ప్రయత్నించగా నంబుదువన్ ఆ రాక్షసుడికి నమస్కరించి, స్వామి దర్శనానికి వెళ్తున్నాను, కొంత సమయం వేచి ఉండు, తిరిగి వచ్చి నీకు ఆహారం అవుతానని చెప్పగా రాక్షసుడు ఒప్పుకోలేదు. ఆ రాక్షసుని ఒప్పించడానికి నంబుదువాన్ ఆ రాత్రి పద్దెనిమిది వాగ్దానాలు చేసినట్లు కైసిక పురాణములో అందముగా వర్ణించబడి ఉన్నది. పద్దెనిమిదవ వాగ్దానముగా, నేను తిరిగి రాకపోతే ఈ జన్మలో పాపిగా మారి మోక్షం పొందని వాడిని అవుతాను, ఇది వైష్ణవ నంబిపైన ఆన అని భగవంతుని పైన ప్రమాణం చేశాడు. ఈ వాగ్దానానికి చెల్లించిన రాక్షసుడు అతన్ని వదిలివేశాడు. నంబుదువాన్ ఆలయానికి వచ్చి నమ్మాళ్వారి యొక్క పాసురాలను తన సంగీత స్వరాలతో ఆలపించి తిరిగి రాక్షసుడి వద్దకు వెళుతుండగా మహావిష్ణువు బ్రాహ్మణ వృద్ధుని రూపంలో ఎదురు వచ్చి రాక్షసుడి వద్దకు వెళ్ళకు, వేరే మార్గములో ఇంటికి వెళ్ళని చెప్పగా తాను వైష్ణవ నంబి భక్తుండని, స్వామి పేరు మీద చేసిన వాగ్దానం మీరనని చెప్పాడు. నంపుడువాన్ నేరుగా రాక్షసుడి వద్దకు వెళ్ళి తనను ఆహారంగా తీసుకోమన్నాడు. కానీ రాక్షసుడు మనసు మార్చుకొని నంపుడువాన్తో తాను శాపగ్రస్తుడని, తన శాపాన్ని పోగొట్టే శక్తి నిష్కల్మషమైన వైష్ణవ భక్తుడు కలదని భగవంతుని ప్రార్థిస్తూ నువ్వు పాడిన పుణ్యఫలాన్ని తనకిమ్మని అర్థించాడు. రాక్షసుని యొక్క కోరికను అంగీకరించిన నంపుడువాన్ అతని ముందు ఆ రోజు రాత్రి స్వామి వద్ద పాడిన కైసిక పద్యాలను వినిపించాడు. ఆ పద్యాలను విన్న రాక్షసుడు శాప విమోచన పొంది మోక్షాన్ని పొందాడు. అప్పటి నుండి కైసిక ఏకాదశి రోజున ఉపవాసం ఉండి కైసిక పురాణాన్ని వింటే వారికి మోక్షప్రాప్తి లభిస్తుందని ఇక్కడికొచ్చే భక్తులు ప్రాచీన కాలం నుంచి నమ్ముతున్నారు.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో.
ఈ ఆలయములో శైవ వైష్ణవ సామరస్యానికి చిహ్నంగా శివలింగం మరియు కాలభైరవ విగ్రహాలు కూడా కలవు. మహావిష్ణువుకు లాగానే శివునికి కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
ఓం నమో నారాయణాయ.
ప్రధాన ఆలయమైన వైష్ణవ నంబి ఆలయము ఐదు అంచెల రాజగోపురాన్ని, ఐదు ప్రాకారాలను, పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణాన్ని కలిగి సువిశాలంగా కలదు. ఈ వైష్ణవ నంబి ఆలయ ప్రహారీ గోడలు విశాలమైన కోటలాగా గంభీరంగా ఉంటాయి. ప్రధాన ఆలయ గర్భగుడిలోని alagiya వైష్ణవ నంబి సుందర పరిపూర్ణంగా పిలుస్తారు. అంటే పరిపూర్ణమైన మరియు పూర్తి అందమైన రూపంగా మలిచారు. వైష్ణవ నంబి కాళ్లకు దగ్గరగా మహాబలి చక్రవర్తి తల కనిపిస్తుంది. ఈ ఆలయములో మహేంద్రగిరి నాథరుగా శివునికి విష్ణువుతో పాటు సమాన స్థానం కల్పించారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో.
ఈ దివ్యదేశంలో భాగాలైన ప్రధాన ఆలయమైన అలాగే వైష్ణవ నంబి ఆలయమే కాకుండా మిగతా నాలుగు ఆలయాలను చూస్తే అవి thirukkurungudi దివ్యదేశంలో భాగమైన తిరువట్టపరై ఆలయము ప్రధాన ఆలయానికి నైరుతి దిశలో సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో నంబియార్ నది ఒడ్డున గ్రామ పొలిమేరల్లో కలదు. ఈ ప్రాంతంలో మహావిష్ణువు రామానుజులని శిష్యులుగా మారి మహామంత్రం నేర్చుకున్నారు. అందుకే ఈ ఆలయంలో రామానుజులు గురువు పీఠం పైన కూర్చుని ఉండగా నంబి శిష్యుని స్థానంలో శిష్యుని పీఠం మీద కలరు.
ఓం నమో నారాయణాయ.
తిరుమంగై ఆళ్వారు తిరువరాసు ఆలయము thirukkurungudi దివ్యదేశములో ఒక భాగము. ప్రధాన ఆలయానికి ఒక కిలోమీటర్ దూరములో ఈశాన్య దిశలో నంబియార్ నది ఒడ్డున ఈ ఆలయము కలదు.
తిరుమంగై ఆళ్వారు శ్రీరంగము రంగనాథస్వామి ఆదేశం మేరకు మోక్షం కోసం ఈ ప్రాంతానికి వచ్చారు. తిరుమంగై ఆళ్వారు తన చివరి పాసురాన్ని ఇక్కడ స్వామికి అర్పించి మోక్షాన్ని పొందారు. సాధారణముగా తిరుమంగై ఆళ్వారు ఖడ్గం, ఆయుధాలతో విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. కానీ మోక్షానికి వచ్చినందువలన ఇక్కడి విగ్రహములో ఎటువంటి ఆయుధాలు ధరించకుండా ముడుచుకున్న చేతులతో దర్శనమిస్తున్నారు.
నమో నారాయణాయ.
తిరుపార్కడల్ నంబి ఆలయము తిరుక్కురుంగుడి దివ్యదేశంలో ఒక భాగము. ఈ ఆలయము ప్రధాన ఆలయానికి ఏడు వందల మీటర్ల దూరములో ఉన్న ఒక చిన్న సత్రము. ఈ ఆలయములో మహావిష్ణువు వామన రూపములో పొట్టిగా శంకు చక్రాలను ధరించి నదీ తీరాన కలరు.
ఓం నమో నారాయణ.
melmalai నంబి ఆలయము thirukkurungudi దివ్యదేశములో ఒక భాగము. ఈ ఆలయము ప్రధాన ఆలయానికి పశ్చిమాన సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరములో అడవులలో సుందర ప్రదేశములో జలపాతానికి సమీపాన కలదు. ఈ ప్రదేశానికి వెళ్ళడానికి ప్రైవేటు జీపుల యొక్క సౌకర్యం కలదు. నడిచి వెళ్ళే భక్తులు కూడా చాలామంది ఉంటారు. ఈ ఆలయము సాయంత్రం మూడు గంటలకు మూసివేస్తారు కనుక ఈ ఆలయాన్ని కూడా దర్శించాలనుకునేవారు తప్పనిసరిగా ఉదయమే ఈ దివ్యదేశాన్ని చూడడానికి వెళితే సాయంత్రం కంతా ఐదు ఆలయాలను చూసి రావచ్చు. ఈ melmalai నంబి ఆలయంలో నంబి శ్రీదేవి భూదేవి సమేతంగా తూర్పు దిశగా కలరు. హనుమంతుడు ఈ మహేంద్రగిరి పర్వతం నుండి సీతను వెతకడానికి లంకకు దూకినట్లు నమ్ముతున్నారు.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ఈ తిరుకురంగుడి ఆలయము తిరునెల్వేలి నుంచి సుమారు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, nanguneri దివ్యదేశము నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ఆలయానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో వల్లియార్ రైల్వే స్టేషన్ కలదు. చెన్నై నుంచి కన్యాకుమారికి వెళ్ళే ప్రతి రైలు ఇక్కడ ఆగుతుంది. ఇక్కడి నుంచి ఆలయానికి వెళ్ళడానికి బస్సు మరియు ఆటో సౌకర్యాలు కలవు.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ. ఓం నమో.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుకురంగుడిలోని అలాగే వైష్ణవ నంబి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
ఓం నమో నారాయణాయ.